సొంతింటి కలను నెరవేర్చడం కోసం సిఐటియు చేపట్టే సీక్రెట్ బ్యాలెట్ ఉద్యమంలో కార్మికులందరూ భాగస్వాములు కావాలని ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండి శ్రీనివాస్ కోరారు. మంగళవారం ఉదయం G D K one nine three incline ఆవరణలో సిఐటియు నాయకులు కార్మికులతో కలిసి సీక్రెట్ బ్యాలెట్ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెండి శ్రీనివాస్ మాట్లాడుతూ కంపెనీ క్వార్టర్లో ఉంటున్న కార్మికులు ప్రతి సంవత్సరం యాభై నుండి అరవై వేల రూపాయలను నష్టపోతున్నారని అన్నారు. సింగరేణి వ్యాప్తంగా నలభై వేల మంది కార్మికులు పనిచేస్తుంటే యాభై వేలకు పైన క్వార్టర్స్ ఉన్నాయని, అందులో అరవై శాతం పైగా క్వార్టర్లు కాలం చెల్లినవని సూచించారు. కాల పరిమితి ముగిసిన ధర్మిలా క్వార్టర్లన్నింటినీ కూల్చివేసి సదరు స్థలాలను కార్మికులకు కేటాయిస్తే సొంతింటిని నిర్మించుకునే అవకాశాలు ఉంటాయని చెప్పారు. సొంతింటి నిర్మాణం వల్ల కార్మికులకు సంవత్సరానికి అరవై వేల రూపాయలు మిగలడంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ నుండి ఉపశమనం లభిస్తుందని సూచించారు. సొంతింటి విషయంలో సిఐటియు ప్రతిపాదన పట్ల కార్మికుల అభిప్రాయాలను సేకరించేందుకే సీక్రెట్ బ్యాలెట్ ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నట్లు వివరించారు.
కార్మికుల చిరకాల కోరిక సొంతిల్లు అమలు కోసం దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పోరాటంలో కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక విషయాలు సిఐటియు నాయకత్వం మొత్తం కూడా కార్మికులకు సంబంధించిన క్వార్టర్ తీసుకుంటే ఏ విధంగా నష్టపోతున్నారు అనే అంశాలన్నింటినీ కూడా కార్మికులకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ వివరణలో క్వార్టర్ తీసుకుంటే కార్మికుడు నష్టపోతా ఉన్నాడు కాబట్టి ఆ నష్టాన్ని పూరించుకొని దిగిపోయే వరకన్నా సొంతిల్లు ప్రతి కార్మికునికి ఉండాలనే ఉద్దేశంతో ఈ పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం వల్ల సొంతిల్లు సాధ్యమైతే కార్మికులందరికీ కూడా దిగిపోయిన తర్వాత సొంతిల్లు ఉంటే మంచిగుంటదనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమం. అందుకని కార్మిక సంఘాలన్నీ కలిసి రావాలి. అందరి కార్మికులు కూడా తమ అభిప్రాయాలను పదకొండు పన్నెండు తేదీల జరుగు ఓటింగ్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటికే నలభై వేల మంది కార్మికులుంటే దాదాపు యాభై ఆరు వేల కోటాలున్నాయి. అవన్నీ కూడా అరవై శాతం పైగా కాలం చెల్లిన కోటాలే ఉన్నాయి. అందుకని కాలం చెల్లిన కోటాలను కూల్చివేసి దానికి సంబంధించిన జాగను కార్మికునికి ఇస్తే అదే జాగలో సొంతిల్లు నిర్మాణం చేసుకుని ఆయన జీవనం కొనసాగించే అవకాశం ఉంటది. ఇప్పటికే మన కోటాలకు సంబంధించిన పక్కపొంటి జాగాలలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక మందికి ఇతరులకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకనే అదే పట్టాలు ఆ జాగాల్లోనే, అలాగే కోటరు ఏదైతే కూలుస్తా ఉన్నారో దానికి సంబంధించిన జాగలోనే కార్మికునికి ఇల్లు వేసుకోవడానికి ఆ జాగిస్తే ఇల్లు కట్టుకొని స్థిరస్థాయిగా ఉండికో ఉండిపోయే అవకాశం ఉంటది. కాబట్టి అందుకనే సిఐటియు నిర్ణయం మేరకు మీరందరూ కూడా ఓ పదకొండు పన్నెండు తేదీల జరుగు ఓటింగ్ లో పూర్తి స్థాయిలో పాల్గొని అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సిందిగా Singareni collieries employees union C I T U కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆరేపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, దాసరి సురేష్, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్, రాజ్ కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.